Cherlapalli family suicide కేసులో పోలీసులు దర్యాప్తును ముమ్మరం చేశారు. విజయశాంతిరెడ్డి తన ఇద్దరు పిల్లలతో కలిసి సూసైడ్ చేసుకునే ముందు లాస్ట్ కాల్ సోదరుడితో మాట్లాడినట్లుగా పోలీసులు గుర్తించారు. కాల్ రికార్డు ఆధారంగా పోలీసులు దర్యాప్తును కొనసాగిస్తున్నారు. మరోవైపు విజయశాంతిరెడ్డి ఆమె సోదరుడి ఇళ్లలో సికింద్రాబాద్ రైల్వే పోలీసులు తనిఖీలు చేపట్టారు. అలాగే వారి ఇరువురి బ్యాంకు లావాదేవీలపై కూడా ఆరా తీస్తున్నారు. రైట్, ఇక చర్లపల్లి ఫ్యామిలీ సూసైడ్ కేసులో పోలీసులు దర్యాప్తును ముమ్మరం చేసిన సంగతి తెలిసిందే. విజయశాంతిరెడ్డి తన ఇద్దరు పిల్లలతో కలిసి సూసైడ్ చేసుకునే ముందు తన లాస్ట్ కాల్ సోదరుడితో మాట్లాడినట్లుగా పోలీసులు గుర్తించారు. ఆ కాల్ రికార్డు ఆధారంగా పోలీసులు దర్యాప్తును కొనసాగిస్తున్నారు. మరోవైపు విజయశాంతిరెడ్డి అలాగే ఆమె సోదరుడి ఇళ్లలో సికింద్రాబాద్ రైల్వే పోలీసులు తనిఖీలు చేపట్టారు. అలాగే వారిరువురి బ్యాంకు లావాదేవీలపై కూడా ఆరా తీస్తున్నారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ ను మా కరెస్పాండెంట్ కుమార్ అందిస్తారు. కుమార్, చెప్పండి.
Thank you Chandrima. Cherlapally family suicide కేసులోని పోలీసులు దర్యాప్తు అయితే ముమ్మరం చేశారు. అయితే ఇప్పటికే ఈ కేసుకు సంబంధించి పూర్తి విచారణ అయితే పోలీసులు అయితే చేపడుతున్నారు. ముఖ్యంగా టెక్నికల్ ఎవిడెన్స్ కోసం పూర్తిగా పర్యవేక్షిస్తున్నారు. అయితే విజయశాంతి రెడ్డి ఇద్దరు పిల్లల సూసైడ్ కేసులో మరొక కీలక మలుపు తిరిగిందని చెప్పొచ్చు. ముఖ్యంగా ఇందులో లాస్ట్ కాల్ అంటే చనిపోక ముందు లాస్ట్ కాల్ వచ్చేసి తన సోదరుడితో మాట్లాడినట్లు కూడా ఇటు పోలీసు అధికారులు అయితే గుర్తించారు. అయితే ఇప్పటికే ఇటు ఆ విజయ్ రెడ్డికి సంబంధించి విజయశాంతి రెడ్డికి సంబంధించిన ఫోను, ల్యాప్టాప్ కూడా ఫారెన్సిక్ పంపించడం జరిగింది. దాంట్లో డేటాను కూడా రిట్రీవ్ చేస్తున్నారు. ఈ డేటా రిట్రీవ్ చేసే సమయంలో లాస్ట్ కాల్ వచ్చేసి తన సోదరుతో మాట్లాడినట్లు కూడా ఇటు పోలీసు అధికారులు అయితే గుర్తించారు. అయితే కాల్ రికార్డింగ్ డైరెక్టరీ ఆధారంగా దర్యాప్తు అయితే చేస్తున్నారు. ముఖ్యంగా చర్లపల్లిలోని విజయశాంతి రెడ్డి ఇంట్లోని అలాగే తన విజయశాంతి రెడ్డి సోదరుడి ఇంట్లో కూడా సికింద్రాబాద్ జిఆర్పి పోలీసులు తనిఖీలు చేపడుతున్నారు. అయితే ఇద్దరి పలు బ్యాంకు లావాదేవీలపై కూడా ఇప్పటికే దర్యాప్తు కూడా కొనసాగుతుంది. అంటే ఇప్పటికే ఒక మిస్టరీగా ఈ ఫ్యామిలీ సూసైడ్ అయితే జరిగిందని చెప్పొచ్చు. ఇద్దరు పిల్లల్ని తీసుకెళ్లి రైల్వే పట్టాలపై ఆత్మహత్యకైతే పాల్పడ్డారు. అయితే ఈ నేపథ్యంలోనే ఇటు రైల్వే జీఆర్పీ పోలీసులు కూడా కేసు నమోదు చేసి దీనిపై పూర్తి దర్యాప్తు చేపడుతున్నారు. అసలు వాస్తవంగా ఇటు తను పనిచేసే కంపెనీలో కావచ్చు, లేదంటే ఇటు ఫ్యామిలీలో కావచ్చు, ఎలాంటి ఇష్యూస్ అయితే లేవంటూ కూడా తన భర్త చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఇంత సడన్ గా ఇద్దరు పిల్లల్ని తీసుకెళ్లి మరి సూసైడ్ చేసుకోవాల్సినంత అవసరం ఏమొచ్చిందనే పోలీసులు దర్యాప్తు చేపడుతున్నారు. ఇప్పటికే సీసీటీవీ ఫుటేజీలను కూడా పూర్తిగా పరిశీలించారు. అయితే ముఖ్యంగా ఇప్పుడు ఈ కేసులోని టెక్నికల్ ఎవిడెన్స్ కూడా చాలా అవసరం అవుతుంది. ఎందుకంటే ఎందుకు చనిపోయిందనే విషయం అయితే బయటకు తెలియట్లేదు కాబట్టి దాన్ని బయట తీసేందుకు పోలీసులు విస్తృత ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. ఇదే నేపథ్యంలోనే తన ఫోన్ డేటాను కూడా రిట్రీవ్ చేశారు. ఈ ఫోన్ డేటాలో కూడా ముఖ్యంగా లాస్ట్ కాల్ తన సోదరుతో ఉండడంతో కూడా ప్రస్తుతం తన సోదరుడి ఇంట్లోనే అలాగే విజయశాంతి ఇంట్లో ఇంట్లో కూడా ప్రస్తుతం తనిఖీలు అయితే నిర్వహిస్తున్నారు. అయితే ఇటు బ్యాంక్ లావాదేవీలపై కూడా ప్రస్తుతం ఆ పూర్తిగా దర్యాప్తు చేస్తున్నారు. ఎందుకంటే ఎటువంటి అంటే ఏదైనా బ్యాంక్ లావాదేవీలు ఉన్నాయా, లేదంటే తన సోదరుడికి లాస్ట్ కాల్ ఎందుకు చేసింది అనే దానిపై ప్రశ్నిస్తున్నారు. అయితే మరి కొంతసేపట్లో దీనిపై పూర్తిగా అవగాహన వచ్చే అవకాశం అయితే ఉందని చెప్పొచ్చు Jemimah.
Right, thanks for the updates Kumar. ఇక ఎన్నికల ముందు కాంగ్రెస్ ప్రభుత్వం హామీలను ఇచ్చి మోసం చేసిందని మండిపడ్డారు కిషన్ రెడ్డి. గ్రామాల అభివృద్ధి కేంద్ర ప్రభుత్వం కృషి చేస్తోందని తెలియజేశారు. మున్సిపాలిటీల అభివృద్ధికి కాంగ్రెస్ ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదని విమర్శలు గుప్పించారు. జాతీయ రహదారుల అభివృద్ధి కేంద్రంతోనే సాధ్యం.